వదినమ్మా, వదినా.
చెప్పురా.
పనులైనాయా?
కాలేదురా.
అవునా? అసలు చూస్తూ చూస్తుండగానే క్రిస్మస్ వచ్చేసింది. నెక్స్ట్ మంతే కదా వదినా క్రిస్మస్.
అవునరా, అప్పుడే వచ్చేసింది.
అవును వదినా, మనం ప్రార్థన చేయాలి ఇప్పటి నుంచి.
అవును, ఎందుకంటే పండుగకు బట్టలు కొనుక్కోవాలి, పిండి వంటలు చేసుకోవాలి, వీటన్నిటి కావాలంటే డబ్బులు కావాలి. దేవుడు సాయం చేస్తేనే కదరా మనకు. అందుకోసం ఇప్పటి నుండి ప్రార్థన చేసుకోవాలి.
చాలా అవసరతలు ఉంటాయి, మనం ప్రార్థన చేయాలి.
అవునురా.
ఓకే.
సరేరా, నాకు పని కాలేదు, నేను తర్వాత మాట్లాడతాను.
సరే.
నిజంగానే అసలు ప్రేయర్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా అవసరతలు ఉంటాయి కాబట్టి దేవుడు సాయం చేయాలి. సాయం చేయకపోతే మనకి ఎట్లా వస్తే దేవుణ్ణి అడగాలి ఇప్పుడు అన్నిటి కోసం. యేసయ్యా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి, నా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, మాకు మరి అయ్యా క్రిస్మస్ నెల అయితే దగ్గరికి వచ్చింది నాయన, ప్రతి అవసరతలు తీర్చండి తండ్రి మీరే నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభా. మరి నూతన వస్త్రాలు తీసుకోవాలి, పిండి వంటలు చేసుకోవాలి ప్రభా. మరి బంధువులను పిలుచుకొని అయ్యా మరి వంటలన్నీ మరి చేసుకొని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. మరి ఇవన్నిటి కావాలంటే డబ్బులు కావాలి కదా యేసయ్యా, నీవే సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
పరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా యేసయ్యా, ఈ యొక్క క్రిస్మస్ దినాన తండ్రి నాకు నిజమైన సంతోషం కావాలి యేసయ్యా. ఒక్క ఆత్మ అయినా నూతన ఆత్మ రావాలి ప్రభా. ఆ ఆనందం నాకు కావాలి తండ్రి. నువ్వు ఎలాగైనా తండ్రి నాయనా ప్రభా నన్ను వాడుకొని ఒక్క ఆత్మను నడిపించవా ప్రభా. ఆ నిజమైన సంతోషం నాకు ఇయ్యవా యేసయ్యా. ప్లీజ్ యేసయ్యా, నాకు వేరే ఆశ లేదు ప్రభా. యేసయ్యా, నేను నశించిపోతున్న వారు రక్షించబడ్డానికే నా తండ్రి నువ్వు ఈ లోకంలో జన్మించినావు కదా యేసయ్యా. మరి ప్రభువా, అట్లా ఒక్క ఆత్మ అయినా నీవు నన్ను వాడుకొని నడిపించవా తండ్రి. ఆ క్రిస్మస్ రోజున నాకు ఆ నిజమైన సంతోషం నాకు కావాలి యేసయ్యా. నువ్వేం చేస్తావో తెలియదు యేసయ్యా, నన్ను వాడుకో ప్రభువా. వాడుకొని ఒక్క ఆత్మ నన్ను నడిపించు యేసయ్యా. దయచేసి ఒక్క ఆత్మనైనా నడిపించు ప్రభువా. నీవు నన్ను వాడుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. వదినా,
చెప్పురా.
నేను, మనం అనుకున్నాం కదా క్రిస్మస్ కొరకు ప్రార్థన చేయాలని.
అవునరా, నేను చేస్తున్నాను.
నేను కూడా చేశాను వదినా. అయితే నాకు ఒక ప్రేరేపణ ఇచ్చిండు దేవుడు.
ఏంటిదిరా?
ఏమనంటే మరి క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రేమను పంచడమే కదా.
అవును.
అయితే నాకు ఇట్లా పాపం ఎవరు లేని అనాథలు ఉంటారు కదా, వాళ్ళకి కొంత సహాయం, వస్త్రాలు కానీ మరి ఇంకా ఏదైనా అట్లా సహాయం చేసి దేవుని ప్రేమను వాళ్ళకి తెలియజేయాలని నాకు బాగా ప్రేరేపణ కలిగింది ప్రార్థన చేస్తాను.
అయితే నేను దాని కొరకు మరి బట్టలు కానీ లేదంటే దుప్పట్లు కానీ తీసుకుందామని అనుకుంటానా. ఒకవేళ దేవుడు నిన్ను ప్రేరేపిస్తే నువ్వు కూడా సహాయం చేయి, ఓకేనా?
సరేరా. ఎంత అవుతాయిరా?
ఒకవేళ దుప్పట్ల గురించి అయితే అడిగాను, అడిగితే 200కి ఒకటి ఇస్తా అని చెప్పారు. అయితే ఆ తర్వాత కొంతమందికి శారీస్ అట్లా తీసుకుందాం అనుకుంటున్నాను.
200.
అయ్యో ఆయన 200 అంటవేంటి? మనం క్రిస్మస్ నెలలో ఎన్ని ఖర్చులు పెడతాం చెప్పు?
అవును.
ఎంతో ఖర్చు చేస్తాం కదా, దాంట్లో 200 పెట్టడానికి మనం వెనకాడొద్దు వదిన. మనము ఎంతో ఆనందం దేవుడు మనకి ఇస్తున్నాడు కదా, మనం ఇతరులకు సహాయం చేసి మనం దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా ఉండాలి, ఓకేనా?
అవును. అబ్బో, ఈమెకేంది, ఈమె మంచి టీచర్ జాబ్ చేస్తుంది, ఈమెకు డబ్బులు ఏమన్నా తక్కువనా? మేము కష్టపడితే మాకు డబ్బులు, మేము డ్యూటీకి వెళ్తేనే డబ్బులు వస్తాయి. ఆమె నా భర్త ఒకటి చేస్తేనే వస్తాయి. ఆమెకేంది, ఆమె చేస్తుంది పెడుతుంది. మాకు పిల్లలు ఉన్నారు, అవన్నీ కావాలంటే మాకు డబ్బులు కావాలి. ఆ 200 కూడా ఉంటే నాకు బ్యాంగిల్స్ అన్నీ వస్తాయి. చూద్దాంలే అప్పటి వరకు. ఈరోజు ఎట్లా చేసి షాపింగ్ వెళ్ళాలి, క్రిస్మస్కి మంచి చీర తీసుకొచ్చుకోవాలి, పిల్లలకు బట్టలు తీసుకురావాలి, మంచిగా చర్చిలో అందరికంటే నేనే గ్రాండ్ కనబడాలి. ఎట్లా చేసి ఈరోజు షాపింగ్ పోయి వస్తా నేను. సేటు చీరలు ఉన్నాయా మంచి?
ఉన్నాయి ఉన్నాయి.
ఒక మంచి చీర చూపెట్టండి.
ఇదిగోండి,
ఎట్లా సేటు ఇది?
6700.
6700.
ఆ, ఆ.
దీనికి మేము ఇక ఎప్పుడు కొననట్టే చెప్తున్నావు కదా, ఏదో మేము తెలిసిన
మీకు రేట్లు పెరిగాయి కదా ఈ సంవత్సరం, బాగా పెరిగినాయి రేట్లు.
మేము ఎప్పుడు కొనినట్టు చెప్తాను, ఎప్పుడు నీ షాప్కే వస్తున్నా కదా నేను.
వచ్చిన తర్వాత చెప్పిన తక్కువ చెప్పిన నీకు.
లేదు, ఇచ్చే రేటు చెప్పు.
ఇంకంతే, ఇక ఏం తక్కువ ఉండదు.
చెప్పు చెప్పు, ఇంకొక మాట చెప్పు. నేను ఇక ఎప్పటికి వస్తానని ఇక ఎట్లాగినా.
నీవు ఊరికే అడుగుతున్నావు కాబట్టి ఒకటే మాట చెప్తా, దానిగా దిగను.
చెప్పు. చెప్పు.
5500.
5500 కాదు కానీ ఇంకో 4500 ఇస్తారు, తీసుకోను. అబ్బా, మంచి చీర వచ్చింది. దీనికి ఎట్లా చేసి మగ్గం వర్క్ వేయించుకోవాలి, మంచిగా మెడలకి హారం తీసుకోవాలి, ఒక నెక్లెస్ తీసుకోవాలి.
Könit.
అందరికంటే గ్రాండ్గా నేనే ఉండాలి. మొత్తానికి అయితే నాకు మంచి చీర దొరికింది.
వెళ్ళదందా నానమ్మ దగ్గరికి వెళ్ళి మొన్న మనము పాపం ఎవరు లేనటువంటి వాళ్ళ కొరకు కొన్ని మనం బట్టలు తీసుకున్నాం కదా, అవి మనం తీసుకొని వెళ్దాం. ఒకవేళ ఎవరైనా కలిస్తే మనం ఇచ్చేద్దాం. అమ్మా కెన్నెకి ఇచ్చి పంపించు.
తీసుకెళ్ళు.
కూర్చో, కూర్చున్నావా? ఓకే.
కెన్నీ, ఇక్కడ ఎవరో ఒక అమ్మ చలికి వణికిపోతుంది. ఇచ్చేసేయ్ పో, ఏసై ఇచ్చాడని చెప్పు.
గట్టి చెప్పు, యేసే ఇచ్చాడు.
మైక్ లేదా?
ఏసై ఇచ్చాడమ్మా మీకు, ఏసై పంపించాడు.
ఆ ఏసై ఎవరో కానీ చల్లగా ఉండాలి.
అయ్యో, ఏసయ్య అంటే ఎవరు అనుకుంటున్నారమ్మా?
ఎవరమ్మా?
చెప్పు, ఎవరు ఏసయ్య? దేవుడు. ఆయన మీ కొరకు, మనకు అందరి కొరకు, మనుషులందరి కొరకు, వాళ్ళని వాళ్ళ పాపం నుంచి విడిపించడానికి ఈ లోకంలో జన్మించాడు. యేసయ్య మనందరి కొరకు ఈ లోకంలో జన్మించింది. మనందరికీ రక్షణ ఇవ్వడానికి ఆయన వచ్చింది. మీకు ఎవరు లేరమ్మా?
ఎవరు లేరమ్మా నాకు.
అయ్యో, ఇక్కడ నుంచి నువ్వు ఆ మాట అనొద్దమ్మా, ఎందుకంటే ఏసయ్య ఉన్నాడు, మేమున్నాం. ఈ పక్కనే ఎల్కలపల్లి గేట్ మాది పక్కనే ఉంటది, Calvary Suvartha సంఘం. ఎల్లుండి ఏసయ్య పుట్టినరోజు ఉంది, మీరు తప్పకుండా రావాలి.
సరే అమ్మ, సరే వస్తా.
ఇక్కడ నుంచి బాధపడకు, మేమున్నాం, ఏసయ్య ఉన్నాడు. ముఖ్యంగా మీకు ఏసయ్య మిమ్మల్ని తప్పకుండా ఆదరిస్తాడు.
సరే అమ్మా.
ఇదిగో ఇది చలికి దుప్పటి కప్పుకోండి, ఇగో ఈ శారీ కట్టుకొని రండి, ఓకేనా?
సరే అమ్మా.
ఓకే.
నాకు ఎవ్వరూ లేరనుకున్నా. నా కన్న బిడ్డలే నన్ను రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు. నాకెవ్వరూ లేరని నాకు ఎంతో బాధపడుతున్నా. వాళ్ళు ఎవరో ఇద్దరు బిడ్డలు వచ్చి నన్ను ఆదరించారు. నాకు ఈ దుప్పటిని బట్టలు ఇచ్చారు. ఆ యేసయ్య ఎవరో కానీ నిజంగా గొప్ప దేవుడు. నేను ఇక్కడ నుంచి చర్చికి వెళ్తా. వాళ్ళు మాట్లాడిన మాటలు వింటుంటే నాకు ఎంతో ధైర్యం అనిపించింది. నా బిడ్డలే నన్ను దగ్గరకు తీయట్లేదు. ఈ రోడ్డు మీద పడేసి వెళ్తే అనాథగా బ్రతుకుచున్నా. బట్టలు లేక ఇవన్నీ చలికి వణుకుతుంటే ఆ బిడ్డలు ఎంతో నా మీద ప్రేమ చూపించారు. అంటే వాళ్ళు నమ్ముకున్న దేవుడు నిజంగా గొప్ప దేవుడు. నేను చర్చికి వెళ్తా, ఒకసారి వెళ్ళి చూస్తా అక్కడ.
ఈ పిల్లలు తొందరగా లేచి రెడీ కమ్మంటే రెడీ కాదు, చర్చికి టైం అయింది. అసలు పనుల్లో పొద్దున్న లేచి ఒకదాన్ని చేసుడు అవుతుంది. రెడీ కమ్మంటే అవుతుంది. నేను ఎట్లా చేసి అందరికంటే ముందు వెళ్ళాలి, మంచిగా రెడీ అయ్యాను అనుకుంటే ఈ పిల్లలు లేవట్లేదు. ఎట్లా చేసి అందరికంటే ముందు వెళ్ళాలి, రెడీ కావాలి. అబ్బా, చర్చిలో నేనే అందంగా ఉన్నా, అందరికంటే నేనే గ్రాండ్గా ఉన్నా. నా చీరే బాగుంది, నా డ్రెస్, నా నెక్లెస్ బాగుంది, వీళ్ళు ఎవ్వరు బాగాలేదు.
అమ్మా వచ్చిర్రా?
వచ్చినమ్మా.
ఓ దేవునికి వందనాలు. ఇక్కడ కూర్చోండి, ఇప్పుడు ఆరాధన జరుగుతుంది ఇక్కడ. అయిపోయినాక అంకుల్కి మీకు పరిచయం చేస్తా. ఇటువైపు కూర్చోండి, ఇటువైపు కూర్చోవాలి.
పిల్లలు, మనం క్రిస్మస్ ఆరాధన చేసుకుందాం.
Connected.
ఒక పాట పాడుకుందాం. రాజులకు రాజు పుట్టన్నయ్యా, చప్పట్లు కొడదామమ్మా. రారేసుడా మనం వెళుదామన్నయ్యా, యూదయానే దేశమందన్నయ్యా, యూదులకే గొప్ప రాజు పుట్టన్నయ్యా. హల్లెలూయా. మంచిదమ్మా. క్రిస్మస్ ఆరాధనకు వచ్చిన వారు, మరి బయట ఉన్న వారికి కూడా వందనాలు. మరి యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఎందుకు జన్మించినారు అంటే, ఆయన దేవుణ్ణి మనకు కనబరచడానికి, అంతే దేవుని ప్రేమ మనకు చూపడానికి ఈ లోకంలో జన్మించినాడమ్మా. ఆయన యొక్క మాట అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఒకవేళ కన్న పిల్లలే ఈ దినాల్లో చూస్తలేరు, కన్న తల్లిదండ్రులు కూడా పిల్లలు చూస్తలేని కాలం. మరి ఇలాంటి కాలంలో దేవాది దేవుడు తన ప్రియకుమారుని పంపినాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత తాగి చెడ్డ జీవితాలను పాడు చేసుకున్న వారు కూడా ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా కూడా దేవుడు ఏమంటుండు, రండి నా దగ్గరికి, రోకలు లేని వారు రండి, మరి ఆ ఆహారం కాని దాని కొరకు మీ కష్టమును ఎందుకు వ్యయపరచుకుందురు, రండి అని పిలుస్తున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, క్రిస్మస్ దినమున మీరు ఈ లోకంలో జన్మించినారు, మీ ప్రేమను చూపినారు. మేము కూడా అలాంటి ప్రేమను చూపే విధంగా మా అందరికీ సహాయం చేయమని, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా బిడ్డలు మరి సువార్త విని మీ వద్దకు వచ్చి రక్షింపబడటకు సహాయం చేయమని యేసు ప్రభు పేరిట వేడుకున్నాం తండ్రి.
Happy happy Christmas,
Merry merry Christmas, happy happy Christmas.
merry merry Christmas. Uncle, ఈ అమ్మ కొత్తగా వచ్చిర్రు. మొన్న మేము అటు మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు ఈ అమ్మ కనిపించిర్రు. అయితే మన చర్చి గురించి చెప్పి, దేవుడి గురించి చెప్పి మరి చర్చికి రమ్మంటే వచ్చారు. అమ్మకి ప్రార్థన చేయండి, దేవుణ్ణి విశ్వసిస్తున్నారమ్మ.
అమ్మ, మీరు ప్రభువుని దగ్గరకు వచ్చినారు, ప్రభు మీకు సాయం చేస్తాడు. మీ ఏ పరిస్థితి అయినా ఆయన మీ యొక్క ప్రార్థనల మీదతో ఆయన మీద భారం వేస్తే ఏదైనా తీరుస్తాడమ్మా. ప్రార్థన చేస్తాం.
దేవునికి స్తోత్రం అమ్మ. మరి ఆయన ఈ లోకంలో రావడము, పుట్టడమే కాకుండా నీ కొరకు, నా కొరకు, అందరి కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిండు. ఆయన నీకు సాయం చేస్తాడమ్మా. ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. మరి బిడ్డ సువార్త విని మీ యొద్దకు వచ్చింది. కావున ప్రభు, ఆమె భారమంతా మీ మీద వేస్తున్నాను. ఆ భారమంతా సిలువలో మోసిన తండ్రి, బిడ్డకు తేలిక, మరి నిజమైన శాంతి, రక్షణానందం బిడ్డకు అనుగ్రహించాలి. యేసు ప్రభు బిడ్డ వేడుకున్నాం తండ్రి.
అవునయ్యా, నిజంగానే నా పిల్లలు, నా చుట్టూ ఉన్న వారందరూ నేను ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు చనిపోతుందా అని ఎదురు చూసే వాళ్ళే ఉన్నారు. కానీ ఒక్కరు కూడా నన్ను దగ్గరకు తీయలేదయ్యా. అందరూ నన్ను దూరం చేసినారు. నా పిల్లలే నన్ను రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు. ఎవరు కూడా నన్ను ఆదరించలేదయ్యా. కానీ నిజంగా మీ పిల్లలు వచ్చి నన్ను దుప్పటిచ్చి బట్టలు ఇచ్చి ఎంతో ఆదరించి ఎంతో ప్రేమ మాటలు చెప్పినారయ్యా. ఆ మాటలు విన్నప్పుడు నాకు ఎంతో ధైర్యం అనిపించిందయ్యా. నిజంగానే ఆ యేసయ్య నా కోసం మరణించిండా. నేను ఎప్పుడు చనిపోతానా అని చూసే వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో, కానీ ఆ యేసయ్య నా కోసం నన్ను ఎంతో ప్రేమించి నా కోసం చనిపోయి తిరిగి లేచి ఉన్నాడని మీ మాటల ద్వారా విన్నానయ్యా. నిజంగా ఆ దేవుడు గొప్ప దేవుడయ్యా. ఎంత ప్రేమ గలవాడు యేసయ్య. నేను ఇక నుంచి ఆ దేవుణ్ణి నమ్ముకుంటానయ్యా. నిజంగా నాకు ఎవరు లేరు, ఏ కుటుంబం లేదయ్యా. కానీ ఇక్కడికి వచ్చినాక మీ పిల్లల్ని మిమ్మల్ని చూసినాక నిజంగానే నాకు ఒక కుటుంబం ఉందని నాకు అర్థమైందయ్యా. ఇలాంటి ప్రేమ నేను ఎక్కడ చూడలేదయ్యా, ఎక్కడ చూడలేదయ్యా నేను. నిజంగా దేవుని ప్రేమ ఎంతో గొప్పది. నేను ఇక నుంచి దేవుని నమ్ముకుంటానయ్యా. చర్చికి వస్తాను నేను.
మంచిదమ్మా, మీరు ఇచ్చిన సాక్ష్యం. అమ్మ, ఎవరైనా ఏ పరిస్థితిలో ఉన్నా యేసు దగ్గరికి వస్తే దేవుడు సాయం చేస్తాడు. చూసినారు కదా.
అమ్మ ఏడవద్దు, ప్రతి వారం చర్చికి రండి. ప్రతి వారమే కాదు, మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు చర్చికి రండి. అంకుల్ ఉంటారు, పాస్టమ్మ గారు ఉంటారు, మేము వస్తాము, ప్రార్థన చేస్తాము. మీకు ఇక్కడ నుంచి మీరు అనాథ కాదు, మీరు మా కుటుంబంలో ఒక వ్యక్తి. సరేనమ్మా, బాధపడకండి. ఓకే, భోజనం చేసి వెళ్ళండి.
Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy Christmas. ఈరోజు ఎంత ఆనందంగా ఉంది కదా. కీర్తన ఎంత ఆనందంగా ఉంది కదా. నాకైతే చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ క్రిస్మస్ యేసయ్యా, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు.
అబ్బో, ఈమెకు ఒక్కదానికే ఆనందం ఉన్నదట, మాకు ఎవ్వరికి లేదు ఇక క్రిస్మస్ ఆనందం. మాకు కూడా క్రిస్మస్ ఆనందం ఉన్నది, మేము కూడా మస్తు ఎంజాయ్ చేసినాం. సాయంత్రం 6 గంటలకు. అవును, నేను ఇవన్నీ చేసినా కానీ ఎందుకు తృప్తిగా అనిపిస్తలేదు, నిజమైన సంతోషం అనిపిస్తలేదు. నేను మంచిగా కొత్త బట్టలు కొట్టుకున్నా, అన్నీ చేసుకున్నా, పిండి వంటలు చేసుకున్నా, బంధువులను పిలుచుకున్నా, ఫ్రెండ్స్ని పిలుచుకొని మంచిగా పార్టీ చేసుకున్నాం. అన్నీ చేసిన తర్వాత కూడా నాకు ఎందుకో ఆ అనితలాగా అసలు సంతోషంగా నేను ఉండలేకపోతున్నా. ఆమె ఎందుకు అంత సంతోషంగా ఉన్నది ఈరోజు, నేను ఎందుకు ఉండలేకపోతున్నా? అన్నీ చేసుకుంటుంటా ఉన్నా కానీ ఆమెలో వేరే అసలు, ఆమె మస్తు ఎంత ఎంజాయ్గా అసలు ఆమెలో నేను ఎప్పుడు అట్లాంటి సంతోషాన్ని నేను చూడలేదు. ఎందుకో ఈ సంవత్సరం బాగా సంతోషంగా ఉంది. నేను ఇక అడిగే వస్తా, ఎందుకు అంత సంతోషంగా ఉంది అసలు, ఏమైందో. అనిత,
చెప్పు వదినా.
ఏం చేస్తానవరా?
ఏం లేదు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ హ్యాపీనెస్లోనే ఉన్నాను నేను ఇంకా.
ఎందుకురా నీకు ఇంత సంతోషం? మేము కూడా నీలాగానే మంచి బట్టలు వేసుకున్నాము, కొత్త బట్టలు వేసుకున్నాము, పిండి వంటలు వేసుకున్నాము, అన్నీ చేసుకున్నాం. కానీ నీ అంత సంతోషంగా ఎందుకు ఉండలేకపోతే, నువ్వు ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు?
ఎందుకంటే నేను 1 మంత్ నుంచి ప్రేయర్ చేసిన. ఏమనంటే మనం అనుకున్నాం కదా ప్రేయర్ చేయాలని. నాకు నిజమైన ఆనందం ఏమనిపించిందంటే, ఇవన్నీ ఎప్పుడు ప్రతి సంవత్సరం కొత్త బట్టలు ఇవన్నీ కామన్గానే ఉన్నాయి, కానీ ఒక్క ఆత్మ అయినా రక్షించబడకపోతే ఎట్లా? మన హృదయంలో యేసయ్య జన్మించాడు, మనకు ఆనందం ఉంది. అట్లా తెలియని వాళ్ళ హృదయాల్లో యేసయ్య జన్మిస్తే వాళ్ళు దేవుని సన్నిధికి నడిపించబడితే ఎంత బాగుంటుందని యేసయ్య దగ్గర నేను వేడుకున్నాను. ఆ యేసయ్య అట్లా ఒక ఆత్మను, నూతన ఆత్మను నడిపించింది కదా, అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది.
కొత్తగా వచ్చిన అమ్మ నువ్వు చెప్తే వచ్చిందారా?
అంటే దేవుడు నన్ను వాడుకున్నాడు అంతే. నేను వెళ్తున్న సమయంలో ఎవరు లేరంట, పాపం రోడ్డు మీద ఉండి బాధపడతా ఉంటే ఇంకా మనం వస్త్రాలు ఇద్దామని అనుకున్నాం కదా, అందుకనే వెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆ అమ్మ చాలా సంతోషపడింది. యేసయ్య గురించి చెప్పిన తర్వాత నేను ఇప్పుడు చర్చికి వచ్చింది కదా ఈరోజు, మళ్ళీ అంకుల్ ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఆమె ఎంతో సంతోషపడ్డది. నేను దేవుణ్ణి విశ్వసిస్తున్నా అని చెప్పింది. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి క్రిస్మస్ అంటే అదే కదా వదిన, క్రిస్మస్ అంటే క్రీస్తును పంచడమే కదా, క్రీస్తు ప్రేమను తెలియజేయడము, క్రీస్తును ప్రకటించడము. క్రిస్మస్, నిజ క్రిస్మస్ అంటే నిజంగా యేసయ్యను ఆరాధన చేయడమే కదా అది. అందుకే నాకు చాలా ఈ యొక్క క్రిస్మస్లో అవన్నీ ఉన్నాయి, అందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను.
అవునా, నేను నువ్వు చెప్పినావు కానీ నేను అవి పట్టించుకోలేదురా.
అవును వదిన.
నువ్వు ఒక 200 అయితే 200కైనా దుప్పటి వస్తా అని చెప్పినావు కానీ నేను అది 200 ఉంటే క్యాండిల్స్ వస్తాయని ఆశపడ్డా కానీ నేను ఇయ్యలేదురా. నేను కూడా ఆ 200 పెట్టి దుప్పటి ఎవరికైనా ఇస్తే నాకు కూడా ఇట్లాంటి నిజమైన ఆనందం ఉండేది కావచ్చు.
పర్లేదు వదిన, ఇప్పటికైనా దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ క్రిస్మస్కి ఒక్కసారికే ఇవ్వాలని ఏముంది, మనం ఏ సమయంలోనైనా ఎప్పుడైనా అట్లాంటి వాళ్ళకి సహాయం చేయొచ్చు. దేవుని నామాన్ని సమయం అనగా ప్రకటించాలి కదా. మనం ఎప్పుడైనా ప్రకటించవచ్చు ఆయనని. ఆ నూతన ఆత్మల నిమిత్తం మనం ప్రార్థన చేస్తే ఆ ఆత్మ నడిపించబడితే నిజమైన సంతోషం మనకు ఉంటుంది.
అవునా, సరేరా, నేను క్రిస్మస్ దాకెందుకు, ఇప్పటి నుండే దేవునికి ప్రార్థన చేస్తా, నూతన ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించమని. నేను కూడా ఈ రోజు నుండి దేవునికి చాలా మొరపెడతా, దేవా నాకు నిజమైన సంతోషం కావాలి, కొన్ని ఆత్మలైనా నేను క్రిస్మస్ వరకు నీ సన్నిధికి నడిపించాలని ఈ రోజు నుండే నేను ప్రేయర్ చేస్తా.
తప్పకుండా వదిన, నేను కూడా మీకు సపోర్ట్గా ఉంటాను.
సరేరా, కలుస్తాను. మీకు కూడా ఈ సంతోషం కావాలా? నాతో పాటు మీరు కూడా నిజమైన సంతోషం కావాలనుకుంటే దేవుని సన్నిధిలో మీరు కూడా ఈ రోజు నుండి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఒక నూతన ఆత్మ రక్షింపబడితే అది ఈ లోకంలోనే కాదు పరలోక రాజ్యంలో కూడా ఎంతో ఆనందం, విందు జరుపుకుంటారంట పరలోకంలో. అట్లాంటిది మనం కూడా ఇక్కడ ఒక నూతన ఆత్మను సంపాదించగలిగితే అది మనకు నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం. మనము దేవునికి ఇచ్చేది నిజమైన కానుక ఏదైనా అంటే అది నూతన ఆత్మనే. ఒక వ్యక్తిని మనం దేవుని సన్నిధికి నడిపించడమే. మనం ఒక నిజమైన సంతోషాన్ని పొందుకోవాలంటే ఈ విధంగా మనము ఇతరులకు సహాయం చేస్తూ నూతన ఆత్మలు, నశించిపోతున్న ఆత్మల విషయమే భారం కలిగి ప్రార్థించాలి, సువార్త ప్రకటించి దేవుని సన్నిధికి తీసుకురావాలి.
మరి నిజంగా నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అంటే మీ అందరికీ అనుభవం ఉంది. ఎందుకంటే మీరు సువార్త చెప్పినప్పుడు ఎవరైనా దేవుని గురించి గొప్పగా మాట్లాడితే మీ హృదయంలో చెప్పలేనంత ఆనందం. ఆ ఆనందము మాటల్లో వర్ణించే విధంగా ఉండదు. అది మీ అందరికీ ఉంది. ఇంకా ఇంకా మనము మన సంఘంలో ఉన్నటువంటి వారము అట్లా నూతన ఆత్మలను నడిపించాలని, అంతేకాకుండా ప్రతి క్రిస్మస్కి మనందరం ఒక ప్రార్థన చేయాలి. ప్రభా, ఒక్క ఆత్మ అయినా రావాలి తండ్రి, ఆ నిజమైన క్రిస్మస్ ఆనందం మా సంఘం పంచుకోవాలి, నేను పంచుకోవాలి అని ప్రతి ఒక్కరూ మా వ్యక్తిగత ప్రార్థన చేయాలి. నిజంగా నిజమైన క్రిస్మస్ అంటే దేవుణ్ణి ప్రేమను పంచడము, ఆయనను ప్రకటించడము, ఆయనను మనసారా ఆరాధించడమే కదా. మనందరికీ తెలిసిందే, కాకపోతే మరొకసారి మేము గుర్తు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ స్కిట్లో ఆమె చేసిన అవసరతలు, నేను చేసిన అవసరతలు అంటే డిఫరెంట్గా ఉంది. కానీ చూడండి, రెండు అవసరతలు దేవుడు తీర్చాడు.
అటు ఇంట్లో అవసరతలను తీర్చాడు, ఇటు ఈ అమ్మాయి చేసిన అవసరతలను తీర్చాడు. సో దేవుడు అన్ని తీరుస్తాడు. అవి అడగకూడదని కాదు, ఈ స్కిట్ ఉద్దేశం కాదు, కానీ వాటితో పాటు ముఖ్యంగా ప్రధానమైనది ఇది ఉండాలనేది, అంటే నూతన ఆత్మలు నడిపించబడాలనేది మనం ఎక్కువగా ఫోకస్ చేస్తే, మనం దేవుని పని చూస్తే మన పని దేవుడు చూస్తాడు. సో అది మనం గుర్తించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అంకుల్కి, చూసిన మీ అందరికీ thank you so much.